నమస్తే, నేను మీ సతీష్. ఇకపై జగన్ 2.0ని చూస్తారు. వైసీపీ కార్యకర్తల వెంట్రుకను కూడా ఎవరూ పీకలేరు. ఇకపై కార్యకర్తలకి అండగా ఉంటా అంటూ నిన్న కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
వైసీపీ కార్యకర్తల వెంట్రుక కూడా పీకలేరు. గతంలో ఆయన వెంట్రుక ఎవరు పీకలేరు అన్నారు. మరి ఎన్నికల్లో ఫలితాలు మనం చూసాం. ఇప్పుడు వైసీపీ కార్యకర్తల వెంట్రుకలు ఎవరు పీకలేరు అంటున్నారు. అదిగాక జగన్ 2.0ని చూస్తారు ఇక మీదట అంటూ నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద సోషల్ మీడియాలో కూడా అనేకమైనటువంటి Trolls వస్తూ ఉన్నాయి. మరి 1.0 అన్నప్పుడు ఏం జరిగిందో చూసాం. ఇప్పుడు 2.0లో ఎవరికి ఈయన ఎర్త్ పెట్టబోతున్నారు అంటూ కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నటువంటి పరిస్థితులు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే నేను 1979లో జర్నలిజంలోకి వచ్చా సతీష్ గారు. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడు అంటే కొంతమంది స్టూడెంట్స్ యూనియన్ నుంచి కూడా డైరెక్ట్గా ప్రఫుల్ల కుమార్ మహంతా లాంటి అస్సాం చీఫ్ మినిస్టర్లు అయ్యారు, అంటే యాజిటేషన్ నుంచి. కానీ ఇలా మాట్లాడిన చీఫ్ మినిస్టర్ని ఇంతవరకు నేను చూడలేదు. ఇలాంటి రాజకీయవేత్తను కూడా ఎక్కడ చూడలేదు. అంటే కొలంబియాలో ఒక డ్రగ్ లార్డ్ అంటే ఒక డాన్ ఉండేవాడంట, పాబ్లో ఎస్కోబార్ అని. ఈ మధ్యలో ఆయన మూలానే గుర్తు చేశారు. ఆ పేరు కూడా బయటకు వచ్చిన కారణం ఏంటంటే అసలు ఆ పాబ్లో ఎస్కోబార్ 93లోనే చనిపోయాడు, 1949లో పుట్టి. కానీ అసలు ఎవరికి మాబోటాళ్ళకు కూడా తెలియదు. మొన్న ఆయన ప్రవర్తనని చూసిన తర్వాత మేధావులు గుర్తు తెచ్చుకుని ఆయన పేరు చెప్పారు, ఈ ఆంధ్ర ఎస్కోబార్ అని. అతను ఏంటంటే డ్రగ్ డాన్ అనమాట. అతనికి ఒక పొలిటికల్ పార్టీ కూడా ఉంది. అతను కూడా ఇలా వ్యవహరించి ఉండడు కొలంబియాలో. అసలు ఇది ఒక new generation, new type, new school అని చెప్పాలి. నిన్న ఆయన మాట్లాడుతుంటే ఎన్నికల ముందు నేను కూడా ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా తిరిగానండి. ఆ సందర్భంలో ఒక మాట కూడా చెప్పా, సిద్ధం అని ఇలా పెట్టేసి ప్రతి ఊళ్ళోనూ పెద్ద పెద్ద ఈ పెట్టాడు, హోర్డింగ్స్ పెట్టాడు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు.
హోర్డింగ్స్.
అది సిద్ధం అంటే మీ మీద యుద్ధానికి సిద్ధం అన్నట్టు ప్రజల్ని హెచ్చరించినట్టుగా అనిపించింది నాకు. అది మనం ప్రస్తావించాం కూడా మన ఇంటర్వ్యూల్లో కూడా. అట్లాగే నిన్న ఆయన 2.0 అని చెబుతూ మొన్న చూసింది చాలా చిన్న నరకం, అసలు నరకం చూపించేది 2.0లో అన్నట్టుగా పిక్చర్ ఇచ్చాడు ఆయన. అంటే అందరికీ ఇచ్చాడు, అంటే ప్రతిపక్షాల వాళ్ళకి ఇచ్చాడు, ప్రజలకి ఇచ్చాడు, తన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళకి ఇచ్చాడు, ఎవరికి ఇవ్వలేదు. అసలు ఒక రకంగా సొంత కార్యకర్తలకు కూడా ఇచ్చాడు. ఒకవేళ కనుక రేపు ఫీజు పోరికి ఇప్పుడు ఆయన వెనకాల రావడానికి ఎవరు సిద్ధంగా లేడు. 2.0లో నేనే మళ్ళీ తిరిగి వస్తున్నా, మీ అందరి భర్తం పడతా, అసలు మన తనా లేదు ఇక.
ఆ తీరులో మాట్లాడాడండి. అది ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా అసలు అతను ఏమనుకుంటున్నాడంటే ఆంధ్రప్రదేశ్ అనేది తను జేబులో వ్యవస్థ, అది మొన్నే తప్పు చేశారన్నట్టు కూడా మళ్ళీ మాట్లాడాడు. మొన్న అంతకుముందు మాట్లాడాడు అనుకుంటే నిన్న మాటల్లో కూడా నన్ను 2024లో ఓడించిన కూడా ప్రజలు తప్పు, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉండదు, నేను వచ్చిన తర్వాత ఈసారి ఉండేది వేరే సీన్ ఉంటుందని చెబుతున్నాడు. తర్వాత ప్రతిపక్షాల కూడా అలర్ట్ ఇస్తున్నాడు, మీకు ఇంత అవకాశం ఇస్తే కూడా మీరు, నేను గతంలో ఇన్ని చేసినా కూడా మీరు నన్ను ఎందుకు ఏమి పీకలేకపోతున్నారు అన్నాడు చూసారా. ఇప్పుడు గతంలో పీకలేరు అన్నందుకు ఇప్పుడు నా బోడిగుండె ఎలా ఉందో ఆయన్ని అంత పీకారు, ఇప్పుడు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు. ఇక నా జుట్టు అంతా కూడా ఆయనకి మిగలదు ఈసారి 2.0లో ఉండవని.
అంటే ఈ 11 కూడా ఉండవంటారా?
అదే అన్న, ఇప్పుడు ఆయన ప్రజల్ని ఎలా మాట్లాడుతున్నాడంటే వెంట్రుకలు అంటే పీకేది ప్రజలు, నువ్వెవరవని కోడిని పీకుతారు, కాల్చుకుని తింటారు. అట్లాగే నిన్ను కాల్చుకు తినపోయినా 175 కళ్ళగన్నావు నువ్వు, ఆయన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు పెద్ద కలగన్నావు, కానీ 11కి పీకారు, ఇంకా 11 కూడా ఈసారి ఉంచరు. నువ్వు అంటున్నావు కదా వాళ్ళకి పీకే శక్తి లేదని, నిన్నెవడు ఏం పీకలేడు అంటున్నావు కదా. ప్రజలకి ఎవడు మాత్రం ఇంకోటి చెబుతున్నాడు, జైల్లో పెట్టారు 16 నెలలు, ఏమైంది అసలు? అతను మాట్లాడే తీరు ఊళ్ళల్లో ఈ రౌడీలు మాట్లాడతారు చూసారా, చిల్లర రౌడీలు సారా కోట్ల దగ్గర పెట్టారు, ఏమైంది, వచ్చేసా చీఫ్ మినిస్టర్ అవ్వలేదా అంటే నన్ను జైల్లో పెట్టినా కూడా నన్ను ఎన్నుకున్న దౌర్భాగ్యులు ఈ రాష్ట్రంలో ఉన్నారు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ప్రజలు అపహాస్యం చేస్తున్నాడు.
ప్రజల్ని ఒక విధంగా అపహాస్యం చేస్తున్నట్టు.
అదే అన్నా, నిన్ను గౌరవభావంతో నువ్వు 151 స్థానాలు ఇచ్చిన ప్రజల్ని నేను 16 నెలలు జైల్లో ఉంటే ఏమైంది, నన్ను జనం ఎన్నుకోలేదా అంటే జనాలకి ఒక విశ్లేషణ శక్తి లేదు, అసలు వాళ్ళకి తెలివి లేదు, ఎవరినైనా ఎన్నుకుంటారు. మళ్ళీ రేపు నన్ను ఒకవేళ జైల్లో పెడతారు, అది కూడా ఆయన టర్మ్ కూడా చెబుతున్నాడు, ఎన్నాళ్ళు పెడతారు, 3 నెలలు అంట. అదేం లెక్క మరి అర్థం కాదు. అంటే రాజ్యాంగ వ్యవస్థ మీదలో ఆయన మీద ఉన్న కేసులు వాటి విచారణ జరిగి కనుక శిక్ష పడితే 3 నెలలు ఎందుకు పెడతారు? ఒక్కొక్క సెక్షన్లోనే 10 ఏళ్ళు 14 ఏళ్ళ సెక్షన్లు ఆయన మీద ఉన్నాయి. అవన్నీ కనుక అమలైతే ఆయన జీవితకాలంలో అసలు బయట ఉండే అవకాశమే లేదు. మరి అంత తక్కువ అంచనా ఎందుకు వేస్తున్నాడు? 3 నెలలు వచ్చిన తర్వాత మళ్ళీ నేను బయటకు వస్తా. రౌడీలు కనుక మర్డర్లు చేస్తారండి వాళ్ళల్లో, చేసి వాళ్ళని జీప్ ఎక్కిస్తుంటే మన సినిమాల్లో కూడా చూస్తాం, ఏ మళ్ళీ వస్తా మిమ్మల్ని కొడతా మిమ్మల్ని చంపుతానని బెదిరిస్తారు సరే. నేను సీన్ అదే, 3 నెలల తర్వాత మళ్ళీ వస్తా, మళ్ళీ అధికారంలోకి వస్తా, వీళ్ళందరి పని పడతాను. అంతకుముందు నెల్లూరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు అప్పుడు చెప్పాడు ఆయన, మిమ్మల్ని కూడా నేను జైల్లో పెడతాను. నందిగాం సురేష్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాడు ఇదే జైల్లో పెడతానని. ఆయన ఒక డాన్ అంటే మళ్ళీ 2029 కనుక ఎలక్షన్ వస్తే 5 ఏళ్ల తర్వాత ఆటోమేటిక్గా నా ప్రభుత్వం వస్తనేది ఆయన ఒక నిర్ణయంకి వచ్చేసాడు. అంతే తప్ప నేను ప్రజల పక్షాన్ని నిలబడతాను, ప్రజల పక్షాన్ని పనిచేస్తాను, ప్రజల మనసును గెలుచుకుంటాను అని చెప్పట్లేదు. ఓ రకంగా వార్నింగ్ ఇచ్చాడు ఇవాళ. అంటే అసలు భారత రాజ్యాంగాన్నే ప్రశ్నించే పరిస్థితికి వచ్చింది. ప్రతి 5 ఏళ్లకి జరిగే ఎన్నికల్లో ప్రభుత్వాలు మారిపోవాల్సిందే. అయితే మూడోసారి మోడీ గారు ఎందుకు ఎలక్ట్ అయ్యాడు? అసలు ప్రతి 5 సంవత్సరాలకి ప్రభుత్వం మారితే మరి ఐదో సంవత్సరం ఈసారి ఇప్పుడు గెలిస్తే మూడోసారి, మరి రెండోసారి కూడా ఆయనే గెలిచాడు, వరుసగా 3 సార్లు. ఆయన ఒకటి మర్చిపోయింది ఏంటంటే 5 సంవత్సరాల్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల మీద వ్యతిరేకత వస్తుంది. నేనేమి చేయకుండా ప్రతిపక్ష నాయకుడిగా కూడా శాసనసభకు కూడా వెళ్లకుండా కూడా ఏ మంచి పని చేయకపోయినా సరే 1.0లో నేను ప్రజల్ని ఇంత అవస్థలు పెట్టినా ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ వాళ్ళు మర్చిపోతారు, మళ్ళీ నన్నే గెలిపిస్తారు. అంటే ఆయన ఏమనుకుంటున్నా అంటే వేరే పార్టీ అనేది లేదు, ఉంటే కూటమి ప్రభుత్వం ఉండాలి, లేదంటే ysrcp ప్రభుత్వం, ఇక నేనే నాయకుడు. తర్వాత నాయకులతో కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఉంటే ఎంత పోతే ఎంత, నాయకులతో ఏం లేదు, ఉండకపోతే పోతారు. నాకున్న 11 మంది రాజ్యసభ సభ్యుల్లో 4 పోయారు, అందులో విజయసాయి రెడ్డి కూడా ఒకడు, ఆడితే పోయేదేముంది అన్నాడు. తర్వాత ఆయన మాట్లాడేది ఏంటంటే నా ప్రజలతోనూ నాకు కార్యకర్తలతోనూ నాయకులతో ఏం సంబంధం లేదు, ప్రజల్లో ఆశీర్వాదం దేవుడి ఆశీర్వాదం ఉంటే నేనే ముఖ్యమంత్రి అని కూడా చెబుతున్నాను.
30 ఏళ్ల పాటు
30 ఏళ్ల పాటు కిందసారి కూడా అదే చెప్పాడు. 1.0లో తను చేసినటువంటి అకృత్యాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోతుందని ఒక రకమైన హేళనగా కూడా మాట్లాడాడు. అంటే ఆయన ఏం పీకుతారు అనేది ఏంటంటే, నే కాబట్టి 1.0లో ప్రజల మీద దాష్టికాలు చేశా, ప్రతిపక్షాల మీద దాష్టికాలు చేశా, అధికారుల మీద కూడా దాష్టికాలు చేశాను, అవినీతి చేశాను, అక్రమాలు చేశాను, నా శాసనసభ్యులు కానీ మేము కానీ భూ కబ్జాలు చేశాము, అవన్నీ బహిరంగంగా. తర్వాత నేను మద్యం స్కామ్ చేశాను, అది ప్రధానమంత్రి జాతీయ స్థాయి స్కామ్ అని కూడా చెప్పలేడు. ఆ ప్రధానమంత్రి కూటమి ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉంది, ఇక్కడ భాగస్వామిగా ఉన్నారు. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా తను ఏమీ చేయలేకపోయారు అనే దాని మీద ఆయన రాజ్యాంగాన్ని కూడా చేశాడు. ఒక రకంగా బీజేపీకి కూడా ఒక సవాల్ ఇచ్చినాడు, ప్రధానమంత్రికి కూడా ఒక సవాల్ ఇచ్చినాడు. నువ్వు కానీ నీ కూటమి ప్రభుత్వం అక్కడున్నా ఇక్కడున్నా మీరు పేకగలిగేది ఏం లేదు. ఆయన అనేది వాళ్ళనే, మీరేం పేకలేరు, జనం కూడా నన్ను ఏం పేకలేరు, ఏ కార్యకర్తలు ఉండాలేకపోయినా నాకు సంబంధం లేదు, నేను నిలబడ్డాను అంటే మాత్రం మళ్ళీ 2029లో గెలుస్తాను, ఒక 30 ఏళ్ల పాటు నేను శాసిస్తాను. అతను ఒక మాట వాడాడు సతీష్ గారు, నేను ప్రజాసేవలో ఉంటానల్లా 30 ఏళ్ళు, నేనే ఏళ్తానంటున్నాడు. ఏళ్టం అంటే ఏంటి? నేను ఏదిస్తాను మిమ్మల్ని, కిందసారి ఎలా అయితే చేశాడో ఆ మాట ఏళ్తాననే మాట మీరు గమనించారో లేదో, నేను ప్రజాసేవలో కానీ ప్రజాక్షేత్రంలో ఉంటాననే మాట మాట్లాడట్లా, నేను మిమ్మల్ని శాసిస్తాను, మిమ్మల్ని నియంత్రిస్తాను అనే ఒక నియంత పోకడలు కనపడ్డాయి. కాబట్టి ప్రజలు అటువంటి నియంత్రణని ఎప్పుడు కూడా గెలిపిస్తారు, ఆదరించరండి. ఆయన కలగానే మిగిలిపోద్ది ఇది.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులకు కూడా.